ఇక మరుసటి రోజు ఆ పక్కింటాం ఈ పక్కింటాం లేచి పొద్దున్న ఊడుచుకుంటుంటారుగా. ఏం అడిగి కొంతమంది చీపురు కట్ట వార్త చెబుతారు పక్కిళ్ళోళ్ళకి. చీపురు కట్ట వార్త, చీపురు కట్ట వార్త. ఏంది చెప్పన చీపురు కట్ట? మార్కెట్లో కొట్లు ఉంటాయిగా. ఎవరన్నా ఒక ఆమె 50 రూపాయలు చీపురు కట్టనే 25 రూపాయలు కొనుక్కొచ్చింది అనుకో, 50 రూపాయలు చీపురు కట్టనే 25కే తెచ్చింది అనుకో, ఇక మరుసటి రోజు ఆ పక్కింటాం ఈ పక్కింటాం లేచి పొద్దున్న ఊడుచుకుంటుంటారుగా. ఏం అడిగిద్ది, వదినా ఆ చీపురు ఎంత అని. ఈ చీపురా ఇది అప్పుడు కొన్నామమ్మా 50 రూపాయలు అయింది అని. 50యా? <laughs> అరే అబ్బాయి ఎట్రా ఆ చీపురు తీసుకురారా. ఆ చీపురు కట్ట చూపించి ఇది ఎంత, ఇది అది ఒకటేగా. ఒకటే. 25 తెచ్చా. 25 25 అంత తేడా ఉంటుందా? ఉందే. ఫలానా కొట్టుందా, ఫలానా కొట్టు పక్కన ఇంకో కొట్టుందా, అక్కడి నుంచి మూడో కొట్టు కాడికి పోయి అడుగుపో. ఓయమ్మో, ఇది చీపురు కట్ట వార్త, ఎంత భారమో 25 మిగిలిటానికి ఆమెకి. స్తోత్రం. ఇప్పుడు ఈమె చీపురు కట్ట వార్త చెప్పకపోతే ఆమెకి ఏమన్నా నరకం వచ్చిద్దా? చెప్పినందువల్ల 25 రూపాయలు, 25 రూపాయలు కవర్ అయిపోయేటువంటి చీపురు కట్ట విషయంలోనే అంత భారం బాధ్యత కలిగి చెబుతారా? మరి యేసయ్యని గురించి చెప్పకపోతే వాళ్ళు నశించిపోతారు కదా, ఆత్మ నరకానికి పోయిద్ది కదా. నేను అడుగుతానే, చీపురు కట్ట విలువ చేయడా యేసయ్య అని అడుగుతున్నాను నేను. కొంతమంది చీరల ప్రచారం, కొంతమంది బంగారం ప్రచారం, ఏమో ముక్కుతో ఆ చెవులతో ఏదో తెచ్చుకుంటారు, తెచ్చుకొని ఆ చుట్టుపక్కల 7-8 కొంపలన్నీ తిరిగి చూపిస్తారు. తెచ్చుకున్న వాళ్ళు వాళ్ళ దగ్గరన్నా పెట్టుకోరు, 4-5 కొంపలు తిప్పి చూపించి వాళ్ళు తనుకునేటట్టు చేస్తారు. కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు బలహీనులు, పక్కింట ఏదన్నా నగ చేపించుకొని ఏమో చూపించింది అనుకో, చూసి బాగుందని సంతోషపడిద్ది, ఆమె పోయిద్ది. పోయినాక ఈమెకి ముఖం ఇంతలా పెట్టుకొని కూర్చుంటుంది. ఎందుకంటే వీడి దినం చెయ్య, నా చేత ఊడిగం చేపించుకుంటున్నాడు, నాకు ఒక్క ముక్కు పొడకు కూడా దిక్కులేదు, వీడి ధ్యానం చెయ్య, వీడి అప్పులు తీర్చుకునే సరిపోయింది, వీడి పాడిగట్ట బయటికిలే, బయటికి లోపలికి వచ్చేటప్పటికి అలాగ ముఖం అంతలా చేసి కూర్చుంటారో, వచ్చినోడికి చిరాకు పుట్టిద్ది, పట్టుకొని దబ్బి దిబ్బి నాలుగు బాస్తాడు. వీళ్ళింట్లో సౌండ్లు వినపడంగానే ఆ మనిషికి ఆనందం, అద్ది మన బంగారం దాకా పెట్టింది వాళ్ళకి చిచ్చని. ఏమండి, కొంతమందికి అలా 10 ఇళ్ళు తిరిగి చూపిస్తారు, కొన్నాను చూసావా, కొన్నాను చూసావా అని. ఆ బంగారు వస్తువు ఖరీదు చేయడు ఏసయ్యా, చీపురు కట్ట ఖరీదు చేయడు ఏసయ్యా, చీర ఖరీదు చేయడు ఏసయ్యా. ఏసయ్య వార్త ఎంత కీలకమైంది, ఎంత ముఖ్యమైంది.
నీ బంగారం కంటే, వెండి కంటే, చీర కంటే, ఇతరత్ర దేనికంటే కూడా ఆయన ఉత్తమమైన వాడు, ఆయన ప్రకటింపదగిన వాడు, సాక్ష్యం ఇవ్వదగిన వాడు.
Hello Moto.
Super HD LTPO flat display, 5 साल के अश्योर्ड OS updates भी दिए हुए हैं।
నువ్వు చీర గురించి, బంగారం గురించి, చీపుల గురించి చెప్పకపోయినా నష్టం లేదు, కానీ యేసుని గురించి చెప్పకపోతే మీ బంధువులు, మీ ఇంటి పక్కోళ్ళు, మీ ఇంటి వెనకోళ్ళు, ఇంటి ముందోళ్ళు రేపు కర్మగాలి నరకానికి పోతే ఆ నరకంలో ఉన్న నాళ్ళు ఇక అగ్ని ఆరని పురుగు జావన నరకంలో రోజు నిన్ను తిడతానే ఉంటారు. మా ఇంటి పక్కన దరిద్ర కొట్టుతుంది, దరిద్ర మొహంది, ఆదివారం పోయిద్ది, ఒక పూటన్నా చెప్పలా నాకు. ఆ పనికి మాలింది చెప్పినట్టయితే ఏమో నేను మారి సద్దునేమో, ఇక్కడికి రాకపోదునేమో. ఆ పనికి మాలింది చెప్పలా నాకు, ఒక్క పూటన్నా ఒక్కసారైనా చెప్పలా అని రోజు తిడతారు నిన్ను. కాబట్టి వాళ్ళు నువ్వు చెప్పంగానే వచ్చి బాప్తీసం పొందినా పొందకపోయినా యేసు ప్రభు రక్షణ వార్తను మాత్రం ఒక్కసారైనా సరే ఇతరులకు పరిచయం చేయాలి. ఇది నీ బాధ్యత. యేసును వారికి పరిచయం చేస్తే నువ్వు వారి ఆత్మను రక్షించిన దానివి, రక్షించిన వాడివి అవుతావు. వారి భూమి మీద జీవితానికి కూడా దీవెనకరం అవుతావు. యేసును వారికి పరిచయం చేయకపోతే వాళ్ళు నష్టపోతారు, రేపు నువ్వు కూడా విమర్శను ఎదుర్కొంటావు. కొంతమందికి మొహమాటం, ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పరు, మొహమాటస్తులు. కొంతమంది డైరెక్ట్గానే నాతో అంటుంటారు, ఇప్పుడు నేను నమ్ముకున్నదే నేనే నమ్ముకున్నా, నేను ఇతరులకు చెప్పను. ఎందుకంటే ఇప్పుడు మనం చెబుతుంటాం, వాళ్ళు వినరు, వినకపోగా ఫీలింగ్ ఇస్తూ ఉంటారు. మరి ఇవన్నీ ఎందుకు మనకి, అందుకని నేను నమ్ముకున్నదే నేను నమ్ముకుంటాను, నేను ఇతరులకు చెప్పను అని అంటుంటారు. దేవునికి స్తోత్రం. ఏం తెలివి బాబు అది, అది ఏం తెలివి అది అసలు ఇతరులతో నాకు. కొంతమందికి ఇట్లా మొహమాటం, కొంతమందికి సిగ్గు. సిగ్గు. చెప్తున్నావా ఎవరికన్నా అంటే, అన్నయ్య చెప్పొచ్చు కానీ అన్నయ్య నాకేందో అన్నయ్య అసలు ఏందో ఎవరితో మాట్లాడబుద్ది, మాట్లాడాలంటే సిగ్గు అన్నయ్య. ఒరే వాడు పాతాళానికి పోతాడురా, పాతాళానికి పోతే పోయాడులే కానీ నాకైతే భలే సిగ్గు అన్నయ్య. అది ఏసైని గురించి చెప్పడానికి సిగ్గు ఏందిరా అంటే, నాకెందుకో బహు సిగ్గు అన్నయ్య. ఓరి నీ సిగ్గు చెమడా. కొంతమంది సిగ్గు.
యేసు ప్రభు అంటాడు, మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొను వాడెవడో వానినే నేను నా దూతలతో కూడా వచ్చినప్పుడు ఒప్పుకొందును నా తండ్రి ఎదుట. మనుషుల ఎదుట నన్ను గూర్చి సిగ్గుపడువాడెవడో వానిని గూర్చి నేను నా దూతలతో కూడా వచ్చినప్పుడు నా తండ్రి ఎదుట వాని విషయమై సిగ్గుపడుదును అంటాడు. ఉంది ఆ మాట బైబిల్లో. చూస్తారా? సిగ్గుపడే వాళ్ళందరూ సిగ్గు తెచ్చుకోవాలి ఈరోజు యేసు నామంలో. ఆమేన్. ఎక్కడుంది? సువార్తల్లో ఉంది. మత్తయి సువార్తలో ఉంటుంది, లూకాలో ఉంటుంది. మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొనువాడెవడో వానిని నేను నా తండ్రి ఎదుట ఒప్పుకొందును. మనుషుల ఎదుట నన్ను గూర్చి సిగ్గుపడువాడెవడో వానిని గూర్చి మనుష్య కుమారుడు తన పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు దేవునికి స్తోత్రము. చదువుకో.
లూకా సువార్త 9వ అధ్యాయం 26వ వచనం. నన్ను గూర్చి నా మాటలను గూర్చి సిగ్గుపడువాడెవడో వాని గూర్చి మనుష్య కుమారుడు తనకును తన తండ్రికిని పరిశుద్ధ దూతలకును కలిగి ఉన్న మహిమతో వచ్చినప్పుడు సిగ్గుపడును.
స్పష్టంగా ఉంది. ఇప్పుడు చెప్పండి, మనం మెలికలు తిరుగుదామా? యేసయ్య గురించి ఇతరులకు చెప్పడానికి సిగ్గుపడదామా? ఏం పెళ్లి చూపులా? చెప్పకపోతే వాడు పోతాడు పాతాళానికి. వాడు అంత అఫీషియల్గా ఉన్నా, ఎంత సదవరైనా, ఎంత ఆస్తిపరుడైనా, ఎంత పేరు ప్రఖ్యాతులు గలవాడైనా యేసును ఎరగకపోతే, యేసు రక్తమునందలి విశ్వాసం ఉంచకపోతే, యేసు సిలువను వాడు ఎరగకపోతే రేపు జడ్జిమెంట్లోకి వస్తాడో, తీర్పులోకి వస్తాడో, పాతాళానికి పోయే అవకాశం ఉంది, నరకానికి పోయే ఛాన్స్ ఉంది. కాబట్టి మనం ఫీలింగులు ఇవ్వచ్చు, కానీ యేసయ్య దగ్గర, యేసయ్య సువార్త దగ్గర ఫీలింగులు ఇవ్వకూడదు, సిగ్గులు ప్రదర్శించకూడదు. పచ్చిగా చెప్తున్నా, ఎంతమందికి అర్థమైంది? దేవునికి స్తోత్రం. ఇప్పుడు రెండో విషయం చెప్తా. పేతురు యోహాన్లు ఏమన్నారు? మేము ఉండలేము, మా వల్ల కాదన్నారు. ఆయన గూర్చి సాక్ష్యం ఇవ్వకుండా ఉండలేము, అది మా వీక్నెస్. దానికి మీరు మమ్మల్ని ఏం చేసినా, కొరడాలతో కొట్టినా సరే తన్నులు తింటాం, కానీ